కర్నూలులోని గాయత్రి ఎస్టేట్ వద్ద కారు అదుపు తప్పి పలు వాహనాలను ఢీకొట్టింది. ఎలక్ట్రికల్ కారు వేగంగా ఆటోను, ద్విచక్ర వాహనాలను ఢీకొని ఒక షాపులోకి దూరి నిలిచిపోయింది. ఈ ప్రమాదంలో ముగ్గురికి గాయాలయ్యాయి. కారు అతివేగం కారణంగా ప్రమాదం జరిగిందని స్థానికులు తెలిపారు. గాయాలైన వారిని చికిత్స కోసం కర్నూలు ఆసుపత్రికి తరలించారు. ట్రాఫిక్ పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేశారు.
ఎవరికి ఏం కాలేదా?
ఆ మిషన్లో ఆయనకి జరిగిందంట ఎవరో. అవునా?
దెబ్బలు తగిలినట్టున్నాయి ఆటో వాళ్ళకి.
కారు డ్రైవర్ లేడా? Car driver.
పని చేసుకొని వస్తాను వీడియో పోయి.
ఎట్లా పోయింది లోపలికి? అది కరెంటు బండి అది.
అంతేనా? అది క్రికెట్ ఆడేటప్పుడు జూమ్ చేసి చూస్తారు చూడు.
అట్ట అనమాట.
అలా అలా. ఎవరో బండి ఓనరు.
బండి ఓనర్ అదే ఆర్సీ చెక్ చేయాలా.
పారిపోయినాడా?
ఉగాది పండగతో తెలుగు నూతన సంవత్సరాది ఆరంభమవుతుంది. కొత్తదనాన్ని, ఉత్సాహాన్ని తీసుకొచ్చే ఈ పండగ జీవితం ఎలా ఉండాలో షడ్రుచుల ద్వారా మనకు గుర్తు చేస్తుంది. బాధలు, సుఖాలు కలిస్తేనే జీవితం అనే నిజాన్ని ఈ పండగ నొక్కి చెప్తుంది. అందరికీ సంతోషం, ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి కలగాలని కోరుకుంటూ శ్రీ విశ్వవసు నామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మీకు, మీ కుటుంబ సభ్యులకు ఉగాది పండగ శుభాకాంక్షలు. Nandyal news 9 ప్రేక్షకులకు శ్రీ విశ్వవసునామ నూతన సంవత్సర శుభాకాంక్షలు.